హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ సేఫ్ గా క్షేమంగా ఉన్నారా? రీసెలర్స్, డీలర్స్, హోల్సేలర్స్, ఏ నెలలో వచ్చాము? జూలై వచ్చేసింది. జూలై వస్తే అందరూ చూడడం శ్రావణ మాసం. శ్రావణ మాసం చాలా సాంప్రదాయాలు, చాలా రూల్స్ రెగ్యులేషన్స్, కుటుంబంలో ఫ్యామిలీలో వాళ్ళు చెప్పాలి, వీళ్ళు చెప్పాలి, పెద్దోళ్ళు చెప్పేది అంతా వినాలి కదా. మన కల్చర్ అండి, మన ట్రెడిషనల్ కల్చర్ కదా. సో అందరికీ ట్రెడిషనల్ సెలబ్రేట్ చేసుకోవాలి శ్రావణ మంత్ లో. ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన వెరైటీస్ తెచ్చేసానండి కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ లో రాపియా సిల్క్ సెగ్మెంట్ అండి. మీకు ఈ కలెక్షన్స్ అని ఇక్కడ 130 రూపాయల నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కానీ ఈ రోజు తెచ్చిన కలెక్షన్ శ్రావణ్ కలెక్షన్స్ మీకు ఓన్లీ 700 to 900 rupees. వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అంటాను. సో వచ్చేయండి, చూసేద్దాం బ్యూటిఫుల్ అయిన కలెక్షన్స్. మీరు రీసెల్లర్ గా ఉన్నారనే వాళ్ళు ఈ వెరైటీస్ లో డిజైన్స్, కలర్స్, ఎక్స్క్లూజివ్ అయిన వెరైటీస్ ఉన్నాయి, వచ్చి చూసేద్దాం. సో బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్ లో పసుపు కలర్, పసుపు కలర్ వచ్చేసి చాలా మన సౌత్ లో చాలా ఒక డిమాండెడ్ కలర్ లో మీకు దీంట్లో చెక్స్ బుట్ట, చిన్న బుట్ట ఇచ్చేసారు, గోల్డెన్ మ్యాట్ బుట్ట. మినీ బార్డర్స్ వచ్చేసి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి SPWY97 code అండి. నేను ఎందుకు కోడ్ చెప్తున్నానంటే మీరు ఈ కోడ్ చూసేసి వెంటనే మీరు ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. దీంట్లో చూడండి, మినీ బుట్టాలో మీకు ఇటువంటి ఒక గ్రే కలర్ ఫినిషింగ్ ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్ ఆఫ్ sarees లో మీకు ఎంత బ్యూటిఫుల్ గా రాపియా సిల్క్ లో వచ్చేసింది. దీంట్లో మీకు మరూన్, మ్యాట్ మరూన్ కావాలి, గ్లాసీ కాకుండా మ్యాట్ ఇప్పుడు చాలా మంది డిమాండ్ చేసేస్తున్నారు. ఈ ప్యాటర్న్ కానీ మీరు వండర్ sarees, ఇవన్నీ వండర్ sarees అండి. దీంట్లో కానీ మీకు ఇలాంటి బుట్ట వచ్చేస్తుంది. బుట్ట మీకు డిఫరెన్స్ ఉంటుంది. మైల్డ్ అయిన బుట్ట కావాలనే వాళ్ళకి మైల్డ్ అయిన బుట్ట మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Next pattern one of the light colour, క్లాసీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఇంగ్లీష్ కలర్స్ చెప్పొచ్చు. దీంట్లో పిస్తా పైపింగ్ వర్క్ వచ్చేస్తుంది, దీంట్లో బ్లూ కలర్ వచ్చేస్తుంది. ఇది వచ్చి ఫార్మల్ లుక్ అన్నమాట. ఆఫీస్ లో కానీ functions, traditional functions, get together కంతా ఇలాంటి కలెక్షన్స్ మీరు పెట్టొచ్చు. ఈ ప్యాటర్న్స్ కానీ మీరు ఇలాంటి కోడ్ వచ్చేసి wonder sarees, wonder sarees multi border, wonder sarees matte border, wonder sarees mini contrasted borders, golden matte, golden matte and matte lightish colour, classy colours అనమాట. లైట్ కలర్స్ ఒక 3 కలర్స్ చూపించేసాను. ఇప్పుడు మనం వచ్చేద్దాం కాంట్రాస్ట్ కలర్ కి కాంట్రాస్ట్ బార్డర్స్. ఇవన్నీ సిల్క్ కాంజీవరం బేస్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కాపర్ బుట్ట, గోల్డెన్ బుట్ట, సిల్వర్ బుట్ట ఇలా వస్తాయి. కానీ నేను ఈరోజు తెచ్చింది ఆల్ మీకు వచ్చేసి కాపర్ బుట్ట, గోల్డెన్ అండ్ శారీకి తగినట్టుగా మీరు బుట్టాస్ చూసుకోవచ్చు. వంకాయ కలర్ లో గ్రీన్ కలర్ అండి బార్డరు, చాలా ప్రిటీ కలర్, అంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి ఈ శారీ. దీంట్లో కెమెరా సో కాపర్ సో పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. ఈ ప్యాటర్న్ ఆఫ్ sarees కావాలనే వాళ్ళకి మీకు ఇటువంటి ఒక ప్యాటర్న్లో మీకు మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఈ స్క్రీన్ షాట్లో మీకు ఇటువంటి ఒక బార్డర్స్లో మీకు ఇలాంటి హెవీ కాన్సెప్ట్లో మీకు ఇలా మీకు ఈ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ మీకు ఈ పళ్ళుతో బుట్టాలో మీకు ఇలాంటి బ్లౌజ్ గాని వచ్చేస్తుంది చూడండి. ఈ pattern of sarees, this is blouse అన్నమాట. బ్లౌజ్లో కానీ బార్డర్ ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్కి ఇది వచ్చేసి శారీ కలర్స్ అన్నమాట. మీరు చూసుకోండి. దీంట్లో మీకు చిలక పచ్చ parrot green with Rama blue, peacock blue. ఇది వచ్చేసి మీకు చాలా మ్యాట్ లుక్గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బాడీలో ఇలాంటి బుట్టాలో మీకు హైలైట్ చేసిన పీకాక్ బ్లూ. ఇది వచ్చేసి మీకు పళ్ళు ఎంత బాగుంది చూడండి. ఇవన్నీ క్లాసీ కలర్స్, ఇవన్నీ పెట్టండి. మీకు ఇలాంటి శ్రావణ మాసానికి ఇటువంటి ఒక వెరైటీస్ వెంటనే పెట్టేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు రామా గ్రీన్కి magenta, heavy magenta, heavy magenta. ఇది వచ్చేసి మీకు హైలైటే మెజంతా హైలైట్ అవుతుందన్నమాట. ఇలా మీకు పెద్ద బోల్డెన్, సో మీకు ఇలాంటి బార్డర్స్ మీకు ఇలాంటి హైలైట్ చేసిన ఇలాంటి పళ్ళులో మీకు హెవీ కాన్సెప్ట్లో బార్డర్స్ ఇలా మీకు వచ్చేస్తాయి. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ అయిన వెరైటీస్. ఇవి కాకుండా మీకు డార్క్ టు డార్క్ పీకాక్లో మీకు ఇలాంటి బ్యూటిఫుల్ అయిన కాపర్ రెడ్ విత్ గ్రీన్, చాలా beautiful saree, red with green. అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. లవ్లీ బుట్ట వర్క్, ఒకే మ్యాట్లో ఒకే హైలైట్ చేసి గ్లాసీ లుక్ ఉందన్నమాట. హెవీ కాపర్ బుట్ట బార్డర్ హైలైట్ చేశారు. మరూన్ కలర్ పైపింగ్ వచ్చేసింది. ఈ ప్యాటర్న్ లో మీకు ఇలాంటి పెద్ద ఇలాంటి కలెక్షన్స్ లో మీకు హైలైట్ చేసిన sarees అన్నమాట. మన దగ్గర ఇంకా ఎక్స్క్లూజివ్ అయిన varieties catalogue, non catalogue basis అన్ని ఉన్నాయి. ఈ బంచెస్ ఆఫ్ కలెక్షన్స్ కి జిప్పర్ ప్యాకేజ్, జిప్పర్ ప్యాకేజ్ లో మీకు ఒక కలెక్షన్స్ నేను మీకు చూపిస్తాను. మీకు ఈ కలెక్షన్స్ లో నేను ఇప్పుడు చూపించిన కలెక్షన్స్ అంతా మీకు ఫోటో కాపీ ఉంది, శారీ ఉంది. ఒక్కొక్క శారీకి జిప్పర్ ప్యాకేజ్ వచ్చేస్తుంది. 1 2 3 4 5 6 7 8 కలర్స్ అండి. 8 కలర్స్, 8 డిఫరెంట్, మీకు 8 కలర్స్ ఒకే డిజైన్లో డిఫరెంట్ కలర్స్. సో మీకు దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, different colours. And there is a holder bag. These are holders. హోల్డర్స్లో మీకు చూడండి ఒక్కొక్క ప్యాకెట్స్కి మీకు ఇలాంటి హోల్డింగ్ ఇచ్చేసారు. ఇలా ఇప్పుడు శ్రావణ మంత్లో చాలా మంది రావడం పోవడం, చాలా మంది కొన్ని సాంప్రదాయాలన్నీ చేస్తూ ఉంటారు. ఇటువంటి కలెక్షన్స్ మీరు పెట్టండి, మీ కస్టమర్స్ని హ్యాపీ చేయండి. ఒక 20,000 to 30,000 50,000 silk కానీ మీరు ఒక బిజినెస్ చేయాలని వాళ్ళు మీకు ఒక పూనం sarees ఇంకా చాలా కాస్ట్యూమ్స్ పెట్టి మీరు బిజినెస్ చేయాలనే వాళ్ళు హోల్సేల్లో పర్చేస్ చేసుకోవాలంటే కేసరియాకి వచ్చేయండి. పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ ఉన్నాయి. కేసరియా రావాలంటే Surat city Millennium Textile Building 1 first floor, morning 9:30 to 8:30. మీకు రైల్వే స్టేషన్ నుంచి 10 మినిట్స్, ఎయిర్పోర్ట్ నుంచి హాఫ్ అన్ అవర్. మీరు వచ్చారంటే రిసెప్షన్లో మీట్ చేయండి. మీ లొకేషన్, మీ టేస్ట్ వైజ్, మీ లాంగ్వేజ్ వైజ్ మీకు సేల్స్ ఎగ్జిక్యూటివ్ సపోర్ట్ చేస్తారు. మీకు లాజిస్టిక్స్ క్యారీ ఆన్ చేసుకోవచ్చు. మీకు సిఓడి ఆప్షన్స్ పాన్ ఇండియా ఉంది. వరల్డ్ వైడ్ మీరు పిఆర్ రెసిడెన్స్ వీసా ఉన్నారనే వాళ్ళు ఇండియన్ కరెన్సీలో ఒక 1 lakh minimum అమౌంట్లో మీరు పర్చేస్ చేసుకోండి. సీ సర్వీసెస్, కార్గో సర్వీసెస్ ఉన్నాయి. ఇంకా మీకు ఇప్పుడు జూలై వస్తేనే ఇంకా ఫెస్టివల్స్ స్టార్ట్ అనమాట. అప్కమింగ్ ఫెస్టివల్స్కి కానీ ప్రీ అడ్వాన్స్ బుకింగ్ చేసుకోండి. హోల్సేల్ అంటే ప్రపంచమంతా వచ్చి పర్చేస్ చేసుకుంటారు. సో ఈరోజు చూపించిన కలెక్షన్స్ నచ్చాయంటే ఆర్డర్ ప్లేస్ చేసింది ఎంజాయ్ చేయండి, కస్టమర్స్ని సాటిస్ఫై చేయండి, న్యూ కలెక్షన్స్ పెట్టండి, డెడ్ స్టాక్ని ఆఫర్ పెట్టి సెల్ చేయండి, న్యూ న్యూ కలెక్షన్స్ని మార్కెటింగ్ మీ బిజినెస్లో యాడ్ చేయండి. మీ బిజినెస్కి మీరే ఇండివిజువల్ డిపెండెంట్గా అవ్వకుండా రెస్పాన్సిబుల్ తీసుకొని మీ బిజినెస్ని ఎక్స్ప్లోర్ చేయండి కేసరియా మ్యానుఫ్యాక్చర్స్తో. మళ్ళీ కలుద్దాం కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్తో. రీసెలర్స్, డీలర్స్, హోల్సేలర్స్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మర్చిపోకుండా కమెంట్స్లో చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు, ఫాలో చేస్తున్నారు. సపోర్ట్ చేయండి, లింక్ అందరితో షేర్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అంతవరకు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।